దశాబ్దాలుగా చంద్రబాబు వేస్తున్న రాజకీయ ఎత్తులను మళ్లోసారి ఆంధ్రాలో ప్రయోగించారు. రాజకీయ ప్రత్యర్థుల మీద ఆయన లేదా ఆయన అనుచరులు కుట్రలకు పాల్పడుతున్నారు. కుదిరితే ఆనాడు వంగవీటి రంగా లేదా మల్లెల బాబ్జీ, మాధవరెడ్డి వంటి వారిని అంతం చేసినట్టు తమకు అడ్డు తొలగించుకుంటారు. లేదంటే ఇంకో రూట్లో వస్తారు. తాజాగా సీఎం వైఎస్ జగన్మోహన్రెడ్డి మీద విజయవాడలో రాయితో దాడి చేయించిన చంద్రబాబే మళ్లీ ఆ దాడిని జగన్ మీదకు నెడుతూ ఎల్లో మీడియాలో వార్తలు రాయిస్తున్నారు. ఆ దాడి కూడా జగన్ లేదా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్లాన్ చేసిందేనని ఎల్లో మీడియాలో వార్తలు రాయించి ప్రజలను నమ్మిస్తున్నారు. చంద్రబాబు అనుకున్నట్టుగా దాడి జరిగితే సరే, లేదంటే దాన్ని ఎదురు మళ్లా బాధితుల మీదకే ప్రయోగించి రాజకీయ లబ్ధి పొందటానికి ఆయన కుట్రలు పన్నుతుంటారు. పరిస్థితులు తనకు అనుకూలంగా ఉంటే ఒక మాదిరి, పరిస్థితులు ఎదురు తిరిగితే ఇంకోలా బదనాం చేసేందుకు బాబు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. రెండు వైపులా పదునున్న కత్తితో దాడి చేయించి తిరిగి బాధితులనే నిందితులుగా మార్చగలిగే రాజకీయ మాంత్రికుడు చంద్రబాబు. ఇప్పుడు కూడా అదే వ్యూహంలో ముందుకు వెళ్తున్నా ఆయన కుత్సిత బుద్ధులను బాగా తెలిసిన ప్రజలు ఆయన ఎత్తుగడలను నమ్మటంలేదు.